ఈరోజు నీకు కొన్ని సత్యాలు తెలియాలి. బైబిల్లో ఒక మాట చెప్తాడు, నీకు అర్థం కాదు అది. ప్రార్థన ఎలా చేయాలి అంటాడు. అబ్బా అంటే ఏంది ఊగిపోవాలా? షేక్ బిల్డింగ్ అంటే ఆత్మీయ అర్థం ఏంటంటే నీ కింద ఉన్నటువంటి దయ్యపు శక్తులు ఏ అయితే ఉన్నాయి బిల్డింగ్లో అంటే అది అర్థం. అర్థమవుతుందా? ఎప్పుడైతే ఆత్మదేవుని అడుగుతావు, ఆత్మ వలన కొలిపోబడినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారితో అది అంటది, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెలు చేసుకొని తిను. అబ్బా, క్వశ్చన్ అండ్ డౌట్. అర్థమైందా? ఆన్సర్ ఎక్కడి నుంచి ఇస్తున్నాడు యేసు ప్రభువారు? ఆ వాడు కూడా ఎక్కడి నుంచి తీస్తున్నాడు అంటే నువ్వు నువ్వు నీది ఫైనలా? పరిశుద్ధాత్మ ద్వారా తెలుసుకున్నటువంటి ఆ సత్యము ఫైనలా? నువ్వు చదువుకున్నది ఫైనలా? ఆత్మ ద్వారా తెలియబడింది ఫైనలా? వెరీ గుడ్. చదువు బిడ్డ.
ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనను రాతికి తగులకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను.
ఆ ఆ వాడు కీర్తన తొంభై ఒకటో అధ్యాయంలో వర్డ్ తీస్తున్నాడు. ఆయన తన దూతలకు ఆజ్ఞాపించును, వారు నీ పాదములకు రాయి తగలకుండా అరచేతిలో పట్టుకుని నడిపించెదరు అనే వర్డ్ కోడ్ చేసి మాట్లాడుతున్నాడు. ఎవరితోటి? సృష్టికర్త అయినా. అది ఫైనలా? వాడు చెప్పింది ఫైనలా? అది ఎక్కడుంది? అది బైబిల్లో ఉంది, బైబిల్లోనే ఉంది. అది ఫైనలా? తర్వాత అడుగుతుంది, చదువున్నాను.
అందుకు యేసు, ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పెను.
అందుకు యేసు ఆ ఆ అరే దేవుణ్ణి శోధిస్తే తోలు తీయబడిద్దని ఇంకో చోట రాయబడిందిరా అంటాడు. నీ తోలు స్కిన్లెస్ రా భయ్ అని చెప్పి ఇంకో చోట వ్రాయబడిందని ఎవరు చెప్తున్నారు? ఇప్పుడు సైతానిగాడు దేవుని వాక్యం చెప్పాడు, అది కరెక్టా? పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట కరెక్టా? ఆ చెప్పాలి. అందుకే జ్ఞానం అడగండి. Ask Lord wisdom. Where there is no vision people perish. దర్శనము లేకపోతే ప్రజలు నాశనమైపోతారు. జ్ఞానము లేకపోతే ప్రజలు నాశనమైపోతారు. దేవుడి జ్ఞానం అడగండి ఈ రోజున. ఇక్కడ చూడండి నెక్స్ట్ వర్డ్.
మరలా అపవాది మిగుల ఎత్తైన యొక్క కొండ మీదికి ఆయనను తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన ఎడల వీటన్నిటినీ నీకిచ్చెదనని ఆయనతో చెప్పగా,
మరలా ఆగండి ఆగండి. మీకు ఎంతమందికి సొంత ఇళ్ళు ఉన్నాయి? చేతులు ఎత్తండి ఒకసారి. మీ ఇళ్ళకి వచ్చి నేను నా కాళ్ళకి మొక్కండి, మీ ఇల్లు మీకు రాసిస్తా అన్నాను అనుకోండి, ఏం చేస్తారు చెప్పాలా? బూతులు మాట్లాడొచ్చు, కొంచెం చీర ఇట్లా పైకెత్తొచ్చు, చీపురి కట్టో, గొడ్డు కారం గుంటూరో, మరి మరి సురేష్ గారి ఏరియా కారమో తీసుకొని ఆ కారం కళ్ళల్లో కొట్టొచ్చు, రోకళ్ళ బండ తీసుకొని పచ్చడి చేసినట్టు చేయొచ్చు. మీ ఇంటికి వచ్చి మీ ఇంటికి వచ్చి మీ ఇంటిని మీకు ఇస్తా, నా కాళ్ళకు మొక్కమంటే మొక్కుతారా? వాడు సృష్టికర్తతో చెబుతున్నాడు, నోటితో సృజించాడు సృష్టిని. సర్వాన్ని సృజించినటువంటి దేవునితో, సర్వాధికారి అయినటువంటి దేవుడితో, సర్వోన్నతుడైనటువంటి దేవునితో, సర్వ సృష్టికర్త అయిన దేవుడితో, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడితో చెప్తున్నాడు, అన్ని నీకు ఇచ్చేస్తా అవుతు నాకు మొక్కు. అంటే ఆయన సృజించింది ఆయనకి ఇస్తాడంటే ఈడు బూతులు వస్తున్నాయి, వద్దులే. అర్థమైందా? అంటే వాడి టాలెంట్ చూడండి ఈ రోజున, అర్థమైందా? వచ్చి మొక్కు, ఇవన్నీ నీకు ఇచ్చేస్తా. షారోన్, షారోన్ నీ ఎక్విప్మెంట్లని నీకు ఇచ్చేస్తా, నువ్వు సిగరెట్ బయట తెచ్చుకుని అన్ని వస్తువులన్నీ నీకు ఇచ్చేస్తా, నాకు వాళ్ళకి మొక్కు. నువ్వు వద్దు, నీ చర్చి వద్దు, నీ దశం బాగా వద్దు, నీ కానుకలు వద్దు, నాకు ఈ నాకు ఈ ఎవరొద్దు, సురేష్ గారు లాంటి కస్టమర్లు అసలు అంతకన్నా వద్దు అంటది. అర్థమవుతుందా? ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు చూడు.
యేసు వానితో,
యేసు వానితో, అబ్బా సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మాత్రమే
సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను సేవింపవలెను
మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను అని
వ్రాయబడి ఉన్నదనెను.
ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడు మళ్ళీ యేసు ప్రభు వారు? అంటే ఫైట్ ఎక్కడి నుంచి జరుగుతుంది? సైతాన్ గాడు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడు? దేవుడు కూడా ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడు? అంటే ఇప్పుడు నీకు తెలిసింది ఫైనలా? పరిశుద్ధాత్మ ద్వారా నీకు తెలియబడింది ఫైనలా? వావ్, అర్థమవుతుందా? కరెక్టా కదా? ఏ నువ్వు మారో బై, ఎవడు చెప్పాడు వాళ్ళు మారని? ప్రధాన పాపి అయినటువంటి సౌల్ని పౌలుగా మార్చి పాపులలో ప్రధాన పాపి అన్నాడు. అంటే చెత్తల్లో చెత్త నెంబర్ వన్ నన్నే దేవుడు మార్చాడు అని పౌలు చెబుతున్నాడు. అంటే నువ్వు మారరా, నా గురించి తెలియదు, నేను అంత శాడిస్టు సాలే, సౌలు అంత తోడేం కాదు నువ్వు. ఇది ఎల్కేజో యూకేజో లేకపోతే మహావతో ఒక ఐదో క్లాస్ వచ్చి ఉంటావు. ఆడ పిహెచ్డి క్యాండిడేట్లు మారుస్తున్నాడు దేవుడు. అర్థమవుతుందా?
ఇప్పుడు నీ సిచ్యుయేషన్ని చూస్తావా, సైతానుగాడు పెట్టేటువంటి క్వశ్చన్ డౌట్ని చూస్తావా? పరిశుద్ధాత్మతో నింపబడి వాక్యానుసారమైన జ్ఞానముతో ఆత్మ ద్వారా తెలియబడినటువంటి వాక్యాన్ని పట్టుకొని జయిస్తావా లేదా? ఆ సిచ్యుయేషన్ చూస్తావా లేదా?
జయిస్తాను.
అవళి బిగ్ షాట్ బియ్యం ఉండవు. రవళి ఆ నాలుగిళ్ళు చూడు, ఇది నీకు ఇస్తున్నా. అబ్బా, ఉన్న నాలుగిళ్ళు అద్దెలోళ్ళు కూడా ఖాళీ చేసి, అమ్మ ఈ నెల నుంచి మేము ఖాళీ చేస్తున్నాం అమ్మా. అబ్బా, ఇక్కడ దేవుడు ఈ నాలుగిళ్ళు ఇస్తానంటే ఉన్న నలుగురు ఖాళీ చేసి పోతున్నారు. అర్థమైందా? యోసేపుకు చూపిస్తున్నాడు దర్శనం. ఓ ప్రధాని పోరు అనగాలు ఎక్కడ తీసుకెళ్ళేస్తున్నారు? ముందు గుంటలు వేస్తున్నారు. అర్థమవుతుందా? అంటే ఆయన స్కూలు, ఆయన సిలబస్ చాలా డిఫరెంట్. ఈరోజు నువ్వు తెలుసుకోవాలా వద్దా? ఎంతమందికి అర్థమవుతుంది? ఫైట్ ఎక్కడి నుంచి జరుగుతుంది? ఇప్పుడు క్లియర్ చెబుతున్నాం మనం ఇంకొకసారి. ఫైట్ ఎక్కడి నుంచి జరుగుతుంది? బైబిల్లో నుంచి. అంటే సైతాన్ని గాడు డైరెక్ట్గా మాట్లాడతాడా వాడి జ్ఞానముతోటి? బైబిల్లో నుంచి తీసి మాట్లాడతాడా నీతోటి? చెప్పాలా?
బైబిల్లో నుంచి తీసు
బైబిల్లో నుంచి తీసి మాట్లాడతాడు. నువ్వు నమ్మాలంటే వాడు ఎక్కడి నుంచి తీసుకొస్తాడు? క్వశ్చన్ ఎక్కడి నుంచి తీసుకొస్తాడు? డౌట్ ఎక్కడి నుంచి తీసుకొస్తాడు?
బైబిల్లోంచి
అది ఫైనలా? చెప్పాలా ఫైనలా? కాదు. నువ్వు ఆత్మచేత సృజించినటువంటి బిడ్డవు, ఆత్మచేత ముద్రించినటువంటి బిడ్డవు, ఆత్మ ద్వారా తన ఆత్మను ద్వారా మన ఆత్మను కడగబడి పరిశుద్ధపరచబడినటువంటి బిడ్డవైనటువంటి నీవు, ఆత్మ స్వభావం కలిగినటువంటి బిడ్డవు, ఆత్మ ద్వారా నడిపించబడినటువంటి నీకు బైబిల్లో ఉన్నటువంటి ఆ నెగిటివ్ వర్డ్ ఎక్కిద్దా ఎక్కకూడదా? సైలెంట్. డబ్బులు మీ కోట్లు ఇస్తాడు, ఆ I received అంటారు, కానీ ఇట్లాంటి అనరు. అర్థమైందా? ఏది బైబిల్లో నుంచి అది ఫైనల్ అనుకోబాకండి. పరిశుద్ధాత్మ ద్వారా నన్ను అడుగుము. ఎవరు చెప్తున్నాడు దేవుడు? నీవు అడుగుము, గ్రహింపలేని గూఢమైన సంగతులు గొప్ప ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినును. ఇప్పుడు చూద్దాం, ఒక మర్మం చెప్తా మీకు, బాగా వినండి. యాకోబు రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనం. ఒక మర్మాన్ని పరిశుద్ధాత్మ దేవుడు నీతో చెప్తున్నాడు ఇప్పుడు. యాకోబు రెండో అధ్యాయం, యాకోబు రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనం చూడండి బాగుండి. గొప్ప మర్మాన్ని ఆత్మదేవుడు చెప్తున్నాడు. చదవండి, రాసుకునే వాళ్ళు రాసుకునే. బైబిల్స్ తెచ్చుకోవాలా, పుస్తకాలు తెచ్చుకోవాలా, పెన్నులు తెచ్చుకోవాలా? ఈ సంఘంలో నేను చెప్తున్నా.
చదువు నాన్న.
నా సహోదరులారా, మీలో ఎవడైనను సత్యము నుండి తొలగిపోయినప్పుడు.
నా సహోదరులారా, ఏమైంది బిడ్డ నీకు? రెండు పంతొమ్మిది అమ్మా, పంపినా బయటికి పో దురాత్మ. చదువు.
దేవుడొక్కడే దేవుడొక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగు నమ్ముట మంచిదే.
నాకెళ్ళి వినండి, మర్మం చెప్తున్నా వినండి, ఇది చాలా గొప్ప మర్మం. దేవుడు ఒక్కడే అని నీవు నమ్ముచున్నావు. నమ్ముచున్నారా లేదా? తండ్రి ఒక్కడే ఉంటాడా లేదా వంద మంది ఉంటారా? ఆ వంద మంది ఉంటారా? ఉండరు. దేవుడు ఒక్కడే అని నీవు నమ్ముచున్నావు, అది మంచిది.
అల్
ఏది మంచిది? దేవుడు ఒక్కడే అని నమ్ముచున్నావు, అది మంచిది.
ఒక్కడే మంచి.
బాగా వినండి ఇక్కడ అమ్మ, వినండి ప్లీజ్, ఈ మాట వినండి ప్లీజ్, అందరు చూడండి, నాకు చూడండి. చదువునా,
దేవుడొక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగు నమ్ముట మంచిదే.
చిన్న చదువు.
దయ్యములను నమ్మి వణుకుచున్నవి
దయ్యములు నమ్మి, ఆగు చాలు.
వణుకుచున్నవి.
దయ్యాలు ఏం చేస్తున్నాయి? ఆ వినండి చక్కగా. ఏసు రక్తమే అంటే చాలు దయ్యం జయ్యం అంటది, ఏసు రక్తం అందో. అర్థమైందా? దయ్యాలు నమ్మి నమ్మి వణుకుతుంది. ఆయన శరీర భాగమైనటువంటి నీవు నమ్మట్ల. టయానికి రారు, భయం లేదు, భక్తి లేదు, శ్రద్ధ లేదు, ఆసక్తి లేదు. దయ్యాలు నమ్మి, దయ్యాలు ఏం చేస్తున్నాయి ఈ రోజున? దేవుడు ఒక్కడే అని మనుషులు నమ్మట్ల. ఎవరు నమ్ముతున్నారు? దయ్యాలు నమ్మి ఆయన శరీర భాగమైనటువంటి నీవు నమ్మట్ల, ఆయన వధువైనటువంటి నీవు నమ్మట్ల, సంఘమైనటువంటి నీవు, ఆయన సగభాగమైనటువంటి నీవు నమ్మట్ల, ఆయన దేహమైనటువంటి నీవు, ఆయన ఆత్మైనటువంటి నీవు నమ్మట్ల. దయ్యాలు నమ్మి వాడు నమ్మాలా వద్దా? నమ్మాలా వద్దా? దేవుణ్ణి నమ్మాలా? దేవుని మాటను నమ్మాలా? అనేక దయ్యాలు who are you అంటే పలానా అంటది అది.
నేనెవరిని? యేసుక్రీస్తు ప్రియ కుమారుడు. ఇక్కడ ఎవరున్నారు? యేసుక్రీస్తు రాజు ఉన్నాడు. ఆయన ఎవరు? ఆయనే దేవుడు. చప్పట్లు కూడా దేవుడు మహిమపడదాం. దయ్యాలు నమ్మి వణుకుచున్నాయి. గెరాసేను దేశంలోకి యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళినప్పుడు సేనానే పట్టినవాడు చూడ, ఆ సముద్రంలో ఉండంగానే వాడికి అక్కడ స్పర్శ స్టార్ట్ అయిపోయి షివరైపోయి పరిగెత్తుకుంటూ వచ్చి ఎక్కడ పడుతున్నాడు? సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి? నా సమయం ఇంకా రాలేదు. రిక్వెస్ట్ చేసుకుంటాడు, ఆ పందులకు నన్ను పంపించాడు. అంటే దయ్యాలు నమ్మి వణుకుచున్నాయి. నువ్వు దేవుని నమ్మట్లా, దేవుని మాటనంతగా నమ్మట్ల. ఈరోజు నమ్మాలొద్దా? నమ్మాలొద్దా? నిజంగా నమ్మితే మీ బంగారం కూడా తీసి దాంట్లో వేయండి. అమ్మా, కొంతమంది నమ్మ నా దగ్గర బంగారం లేదుగా, ఏమైనా అడుక్కో, లేవు నా దగ్గర. ఉన్న వాళ్ళకి బాధ, నాకు ఇది బాధ అట. అర్థమైందా? నమ్మరు. ఇవ్వండి మీకు. అమ్మో పెద్ద లిస్ట్ ఉంది నా ముందు, ఈ నెల ఖర్చులు. ఆ గంతకు తగ్గ బొంత సాక్ష్యాలు పక్కన పెట్టుకుంటారు. అర్థమవుతుందా? దయ్యాలు నమ్మి వండుకొచ్చున్నవి. ఏసైని నమ్ముతున్నాయి, ఏసై మాటలు నమ్ముతున్నాయి. ఆయన శరీర భాగమైనటువంటి నువ్వు నమ్మట్లా. అందుకే దేవాతి దేవుడు అంటున్నాడు, యెరూషలేమా, యూదులకు చెప్పు నేనే దేవుణ్ణని. సీయోను, యూదులకు చెప్పు నేనే దేవుణ్ణని. యూదులు ఎవరు? యేసయ్య భాగాలు. వాళ్ళు నమ్మట్లా. అర్థమవుతుందా?